Hi friends, hi friends, మేము రోజు తినేటప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం స్కూల్లో అప్పుడు అప్పుడు ప్రేయర్ చేసుకుంటాం.
Hi hi
ఎందుకంటే అమ్మ పులిహోర బాగా చేసింది. ఈరోజు మాకు హాలిడే, ఎందుకంటే వెదర్ బాగాలేదు, అందుకే హాలిడే ఇచ్చారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ ఈరోజు పులిహోర చేసింది, బాగుంది. మీరు కూడా ఇంటికొచ్చి తింటే తినండి, లేకపోతే తినద్దండి. ఈరోజు హాలిడే, ఎందుకంటే వర్షం పడుతుంది రోజు ప్రొద్దున సాయంత్రం, మళ్ళా మధ్యాహ్నం పొద్దున సాయంత్రం ప్రేయర్ చేసుకొని తింటాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
అమ్మ పులిహోర చేసింది.
మరి చూడు ఇక్కడ ఒకసారి.
అప్పుడు మేము తిని సైకిల్ తొక్కడానికి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మేము పోతున్నాం. ఇప్పుడు అమ్మ ఇప్పుడు తమ్ముడు కొత్త కీస్ తీసుకునేకపోతున్నాడు. ఇప్పుడు నేను అక్కడ ఇప్పుడు పోతా చూడండి ఫ్రెండ్స్, లోపలికి, కొత్త లోపలికి. ఇప్పుడు సైకిల్ తీసుకొని వస్తారు. హాయ్, అదిగో ఫ్రెండ్స్, ఇక్కడ 3 ఇల్లులు కట్టిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడు సైకిల్ బయటికి తీసుకుని వచ్చినారు. నేను కూడా ఇప్పుడు నా సైకిల్ తీసుకునే పోయి వస్తున్నా చూడండి. వచ్చిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వచ్చేసినాం. తమ్ముడైతే ముందరికి పోతున్నారు ఫ్రెండ్స్, నేను ఇంకా తిప్పుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పోతున్నా ఫ్రెండ్స్, ఉరుక్కుంటా. అక్కడ తమ్ముడు ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే తమ్ముడు ముందర పోతున్నారు, నేను ఇప్పుడు ఎక్కుతున్నా ఫ్రెండ్స్. చూడండి తమ్ముడు అయితే అట్లా పోయినారు, నేను స్ట్రైట్గా పోతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అట్లా పోయి మళ్ళా వస్తాను. ఇక్కడంతా మట్టి తోగి 3 ఇల్లులు కడుతున్నారు. వాన వచ్చి బురద బురద అయింది ఫ్రెండ్స్. మేము అయినా అట్లే తొక్కుతున్నాం ఫ్రెండ్స్ సైకిల్. తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, అక్కడ వస్తున్నారు. నేనైతే అక్కడ పోతున్నా ఫ్రెండ్స్. అదిగోండి అమ్మ వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ తిప్పుకొని వస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తమ్ముడు కూడా నా దగ్గరికే వస్తున్నాడు ఇప్పుడు. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ వస్తున్నా నేను. అదిగోండి ఇక్కడికి వచ్చేసిన.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సైకిల్ చూడండి ఫ్రెండ్స్,
అంత బురద బురద తొక్కినావు చూడు.
Why shouting?
కార్ల మధ్యలో వస్తుంటే అమ్మ అరుస్తుంది, గలీజ్ అవుతాయని, బురద బురద అవుతాయని.
For me, one idea have. That's what also easily don't say.
నేను అరుస్తున్నా. అది కూడా చిన్నగా చెప్పలేవా, గట్టి గట్టిగా అరుస్తున్నావని చెప్తున్నా friends.
Are you any Dada? Why shouting? That's like say reason.
like and subscribe చేయండి. చూడండి ఫ్రెండ్స్, అరుస్తున్నా, ఎట్లా అరుస్తున్నా.
Like చేసేసి.